మంగళగిరిలో స్వర్ణకారులు నిరసన గళం విప్పారు. స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు, స్వర్ణకారులపై పోలీసు వేధింపుల నుంచి విముక్తి కోసం రెండు వందల డెబ్బై రెండు జీవోలో మార్పులు చేయటం, స్వర్ణకారులకే తాళిబొట్లు తయారు చేసుకునే హక్కు, స్వర్ణకారులకు యాభై సంవత్సరాలకే పింఛన్ సదుపాయం వంటి అంశాల సాధన లక్ష్యంగా గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో మంగళగిరి షరాబ్ బజార్లో మార్చి పదకొండవ తేదీ నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఇచ్చిన హామీలను ఇంతవరకు అమలు చేయలేదంటూ చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు స్వర్ణకార సోదరులు పెద్ద ఎత్తున సంఘీభావం తెలిపారు. గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్, స్వర్ణకార సంఘ నాయకులు, బీసీ సంక్షేమ సంఘ నాయకులు డి శ్రీనివాస్, మండ్రు సత్యనారాయణ, యనుమల నరసింహారావు, దామర్ల నారాయణ, ఇసునూరి నగేష్, కాట్రు ధనంజయ్, కేసరం పార్థసారథి, మునగాల రఘు, why Narayana, Vinjamuri Visweswara Rao, Mandru Ramu, Gajula Srinivasarao, Jaggarapu Ramu, Gunti Nagaraju, Kandula Nagarjuna, Tiruveedhula Kiran, Kagitala Swathi Goud తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, స్వర్ణకార సంఘ నేత జగ్గారపు రాము మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మరి మంగళగిరి మంగళగిరి పట్టణ స్వర్ణకార సంఘం, లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం, మరి మంగళగిరి స్వర్ణకార సోదరులు అందరి సహకారంతో ఈరోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈరోజు మా ప్రధాన డిమాండ్ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని మరి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు వచ్చి చేనేత భవన్ ఓపెనింగ్ రోజు ఆయన సాక్షాత్తు మీడియా సమావేశంలోనే చెప్పారు, తక్షణమే ఏర్పాటు చేస్తామని. మరి ప్రకటించి నెల రోజులకు పైన దాటిన ఈ రోజు వరకు ఏమాత్రం కూడా దాని మీద స్పందన లేదు. మరి మేము గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం తరపున దాదాపుగా పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో కూడా మేము అనేక మార్లు నిరాహారదీక్షలు చేశాము. మేము జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఖచ్చితంగా మా స్వర్ణకారుల కష్టాలు తీరతాయి. మరి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి నెలకి కనీసం నాలుగైదు కుటుంబాలు బలవన్మరణాలు పొందడం కానివ్వండి, ఆత్మహత్య, అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులతో చనిపోతున్న కుటుంబాలు బోల్డున్నాయి. అదేవిధంగా ఇవాళ ఈ బాధలు భరించలేక పెట్రోల్ బంకుల్లో చేతి వృత్తు టాపీ పనులు కానీ అనేక కూలి పనులకు వెళ్తూ జీవనాన్ని గడపలేక చాలా దారుణంగా ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే స్వర్ణకారుల కష్టాలు తీరుతాయి. మరి విజయనగరం పర్యటనలో మరి సూత్రాలకి స్థానిక స్వర్ణకారులే చేసుకునే విధంగా జీవోనిస్తానన్నారు, ప్రత్యేక స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానన్నారు. అవి చేయకపోగా ఈరోజు పెళ్ళిళ్ళ సీజన్ వస్తే మాకు ఆ సూత్రాలు చేసుకొని ఎంతో కొంత కూలి గిట్టుబాటుతో కుటుంబం జరుపుకునే విధానం ఉంటుంది. వాటిని కూడా టీటీడీ దేవస్థానం ద్వారా విక్రయాలు చేయించే విధంగా జీవోలు జారీ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. మరి ఇవాళ దేవస్థానాలకి మా అందరం భక్తితో వెళ్తాము, కానీ దర్శనానికి టికెట్లు పెట్టారు. అదేవిధంగా వ్యాపార సంస్థలుగా కూడా మార్చే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటున్నాయి. ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికే వృత్తి కోల్పోయి జీవితం భారంగా మారి అనేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్న మా జీవితాలకి ఉన్న ఈ సూత్రాల పనిని కూడా మీరు టీటీడీ దేవస్థానం ద్వారా అమ్మిస్తే మా పరిస్థితి ఏంటి? దయచేసి స్వర్ణకారులు రాష్ట్రంలో లక్షా ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. వీరి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాము, నమ్మి ఓటేసాము. కానీ మాకైతే స్వర్ణకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. మరి నిన్న ప్రకటించిన జీవో కూడా ఎందుకు రిలీజ్ అవ్వలేదు? తక్షణమే స్వర్ణకారులకి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని మా ఈ రిలే నిరాహార దీక్షలు చేపట్టాం.
గత ఒక ఐదు సంవత్సరాల కిందట ఈ పార్టీ అధికారంలోకి రాకముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న స్వర్ణకారుల పరిస్థితులు చూసి స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికి ఈ స్వర్ణకారుల గురించి ఏ రోజు పట్టించుకుంది లేదు. గత సంవత్సరంన్నర కిందట మేము స్వర్ణకారులు అంతా మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారిని, అయ్యా మేము ఇలా చిన్న చిన్న షాపుల్లో మగ్గిపోతున్నాము, అద్దెలు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము, ఇక్కడ ఉన్న స్వర్ణకారులను చాలా ఇబ్బంది పడుతున్నాము, ఈ నియోజకవర్గంలో ఏదైనా వృత్తులు ఉన్నాయంటే ప్రధానమైన వృత్తి స్వర్ణకార వృత్తి. ఎక్కువగా ఇక్కడ రెండు మూడు కమ్యూనిటీలు ఈ వృత్తిలో పనిచేస్తూ ఉన్నాయి. దాదాపు పదిహేను వేల పదిహేను వేల మంది ఈ స్వర్ణకారులు మంగళగిరిలో ఉన్నారు. ఈ స్వర్ణకార కుటుంబాలు దాదాపు ముప్పై ఐదు నుండి నలభై వేల ఓటింగ్ కూడా ఈ స్వర్ణకార కుటుంబాలు ఉన్నాయి. కొద్దిగా మా స్వర్ణకారులు ఆదుకోండి అని చెప్పేసి కూడా గతంలో మేము మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కానీ మీకు ఆ భవనం కట్టిస్తున్నాము, ఇదిగో శంకుస్థాపన చేస్తున్నామని చెప్పేసి ఏదో కళ్ళబొల్లు కబుర్లు చెప్పి ఎవరో కోర్టులో వేశారు, వాళ్ళు మీరు మాట్లాడుకుని తేల్చుకోండి అని చెప్పేసి చివరికి చేతులు తీయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అనేక కుల సంఘాలకి నువ్వు భవనాలు కట్టిస్తున్నావు అని చెప్పేసి నువ్వు ఇది చేస్తున్నావు అంటే మా స్వర్ణకారులు అంటే మీకు అంత చిన్న చూపా?
ఇదే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మెసేజ్ వెళ్ళాలా, స్వర్ణకారుల్ని మోసం చేస్తున్నారు. రాష్ట్రంలో లక్ష ఎనభై వేల కుటుంబాలు ఈ వృత్తిలో జీవిస్తున్నాయి. కానీ ఎనిమిది లక్షల ఓటర్లు ఈ స్వర్ణకారులు ఈ వృత్తికి సంబంధించిన వాళ్ళు మొత్తం ఏదైనా కానీ ఆ కుటుంబాలు ఎనిమిది లక్షల కుటుంబాలు ఈ వృత్తి మీద ఉన్నాయి. కానీ ఈ ఓటర్లని ఎలక్షన్ వస్తే ఓట్ బ్యాంక్గా మార్చుకోవడం తప్పితే మీరు ఏ రోజు ఈ స్వర్ణకారుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆర్టికల్ టూ సెవెంటీ టూ జీవోలో మార్పులు చేయాలి సార్ అని చెప్పేసి కూడా మేము గతంలో ఉన్నప్పుడు దాదాపు ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మా రాష్ట్ర సంఘాల తరపు నుండి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ వరకు మా స్వర్ణకారుల్ని అనేక దొంగ బంగారాల కేసులు పేరుతో అనేక ఫేక్ కేసులతో కేసుల్లో తీసుకుని వెళ్ళి ఎంతోమందిని టార్చర్లు పెట్టి వాళ్ళని మానసికంగా ఆర్థికంగా దెబ్బలు తీయటం, అదేవిధంగా కొందరైతే ఈ కేసులు తట్టుకోలేక సూసైడ్లు చేసుకోవడం కూడా చాలామంది చూసి ఉంటారు మీరు. కానీ ఇవాళ ఏ పార్టీలు వచ్చినా కానీ ఈ సంఘాలు మేము ఏదో సంఘానికి చేస్తాము, స్వర్ణకారులకు అది చేస్తాము, స్వర్ణకారులకు ఇది చేస్తామని చెప్పేసి కళ్ళబొర్లు కౌరులు చెప్తూ ఎలక్షన్ వస్తే మమ్మల్ని ఓట్ బ్యాంక్గా వాడుకోవడానికి చెప్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వరకు స్వర్ణకారులకు చేసింది అయితే ఏమీ లేదు. ఇవాళ మన జయహో బీసీ సభలో చంద్రబాబు నాయుడు గారు రేపు గవర్నమెంట్ అధికారంలోకి రాగానే తక్షణం స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. అదేవిధంగా స్వర్ణకార భవనం అంటే ఒక బాంబే టైప్లో సపరేట్ ఒక మార్కెట్ కడతాం మేము, దుబాయ్ బాంబే టైప్లో ఎలా ఉన్నాయో ఆ టైప్లో సపరేట్గా ఈ చిన్న చిన్న కొట్లు చూశారు. ఆల్రెడీ లోకేష్ గారు ఇక్కడికి అనేక సార్లు ఈ మార్కెట్కి వచ్చారు. ఇక్కడ ఉన్న వర్కర్ల సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న షాపులు కానీ, ఇవాళ మార్కెట్లో మాకు ఒక టాయిలెట్ కట్టించే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గారికి ఆయన దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళాము. ఇవాళ ఎవరైనా యూరిన్కి వెళ్ళాలంటే టాయిలెట్ కూడా లేని పరిస్థితి. చాలా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం. అద్దెలు కట్టుకోలేక సంవత్సరానికి మూడు నెలలు పాటే పని ఉంటుంది. సంవత్సరానికి మూడు నెలలు, దాదాపు తొమ్మిది నెలల పాటు వ్యాపారాలు లేక ఈ బంగారం పెరిగిన ధరలు కానీ ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత ఈ వర్కర్లు మొత్తం అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ ఇవాళ బేల్దారి పనులకు కానీ పెట్రోల్ బంకుల్లో పనిచేయడానికి, రోజువారీ కూలి పనులు చేయడానికి వెళ్ళి ఇవాళ స్వర్ణకారులు మొత్తం అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి పట్టించుకోవట్లేదు.
In audio. In audio.